ప్రస్తుతం మనతో దీని గురించి మాట్లాడడానికి మరికొంతమంది అయితే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
ఏంటి అసలు ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి? ఇక్కడ చాలా ఇప్పటికీ చూసినా కూడా అటు నుంచి పోయే వెహికల్స్ పోతూనే ఉన్నాయి, ఇటు నుంచి వచ్చే వెహికల్స్ వస్తూనే ఉన్నాయి. ఫుల్ ఆన్ ఫుల్ ఫుల్ బిజీగా ఉన్న రోడ్ ఇది. మరి అలాంటి రోడ్ లో ఈ రోజు ఏం అంటే ఎలాంటి ఒక సిచ్యువేషన్ వచ్చింది, ఎందుకని చెప్పి ఇక్కడ మీరు ఒక ఫ్లైఓవర్ వేయడాన్ని ఆపేస్తున్నారు?
మేము ఆపేయట్లేదు, అభివృద్ధిని ఇంకా ముందుకు అడ్వాన్స్ డెవలప్మెంట్ చేస్తున్నాం. ఇది గత ప్రభుత్వం బీఆర్ఎస్ వాళ్ళు చేసిన అనాలోచిత చర్య. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రపోజల్ చేసింది. ఇక్కడ నుంచి 500 కోట్లతోటి మంచి పని, ఎక్కువ యాక్సిడెంట్లు అవుతుండే నల్గొండ నుంచి వచ్చి విజయవాడకి వచ్చే వాళ్ళకు 6 ట్రాక్ రోడ్డు అప్పట్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంపీ ఉన్నప్పుడు ప్రపోజల్ చేసినాడు, ఆయన మంచి పని చేసిండు. కానీ హైదరాబాద్కి ఎంటర్ అయ్యేటప్పుడు ముఖద్వారం ఇది. తెలంగాణకు హైదరాబాద్ ఎంత ముఖ్యమో హైదరాబాద్కి ఎంటర్ కావడానికి ఇదే ముఖ్యద్వారం. ఈ రోడ్డు నుంచే రాష్ట్రాలు కలుస్తాయి, ఈ రోడ్డు నుంచే మన తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ అమరావతికి లింక్ అవుతుంది. ఈ రోడ్డు వచ్చినప్పుడు ఎంత పెద్దగా ఉండాలి. ఇక్కడ ఎల్బీనగర్కు ముఖ్యంగా ఎల్బీనగర్ నుంచి జిహెచ్ఎంసీ పోయేటప్పుడు దాదాపు 200 కాలనీలు ఉంటాయి. మా ఇక్కడ 5 డివిజన్లకు సంబంధించిన జిహెచ్ఎంసీ, లింగోజిగూడ, వనస్థలీపురం, మన్సూరాబాదు, హయత్నగర్ డివిజన్, ఇట్లా ఈ డివిజన్లు అన్నిటికీ ఏడు అడుగడుగున ఒక లింక్ ఉంటుంది. ప్రతి లింక్ దగ్గర ఒక కాలనీ ఎంటర్ అవుతుంటుంది. వాళ్ళకు పోవడానికి రావడానికి ఇబ్బందులు లేకుండా ఉండాలని చెప్పేసి ఇది కట్టేటప్పుడు మేము భారతీయ జనతా పార్టీ తరఫునే మేమే దీన్ని డిపిఆర్ ఏంది, దీనికి ప్రపోజల్స్ ఉన్నాయి, ఎట్లా లైన్ కడుతున్నారు అని చెప్పి తీయడం జరిగింది. అప్పుడు మేము కానీ సామారంగారెడ్డి కానీ మా కార్పొరేటర్లు అందరం కూడా దీన్ని అడ్డుకోవడం జరిగింది. దీని డిపిఆర్ ఏంది, దీని సిస్టమ్ ఏంది, దీన్ని ఏ విధంగా కడుతున్నారు, అండర్ పాస్ అంటే ఒకటి చెరువుకు ఒక తూము పోయే నీళ్ళు పోయే ఒక తూము ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది. ఇప్పుడు అంబర్పేట కాడ కట్టిన గ్రామాలలో కడుతుంటారు ఇది ఎడ్ల బండ్లు ట్రాక్టర్లు పోవడానికి. కానీ ఇంత పెద్ద సిటీకి వనస్థలిపురం పోవాలన్నా, ఇక్కడ మన్సూరాబాద్ పోవాలన్నా, ఇక్కడ హయత్నగర్ పోవాలన్నా, కుంట్లూరు పోవాలన్నా కూడా, ఇక్కడ తొర్రూరు పోవాలన్నా అనేక గ్రామాలకు పోవడానికి లింకులు ఉంటాయి. కాబట్టి ఇది అండర్ పాస్ వద్దు, మాకు ఇది ఫ్లైఓవర్ కావాలని అన్నప్పుడు అడ్వాన్స్ ఇంకా మా ఎంపీ గారు అప్పుడే గెలిచిరు. అప్పుడు ఆయనకి దృష్టికి తీసుకపోతే ఆయన వెంటనే దీన్ని ఆపిచ్చి దీన్ని అడ్వాన్స్ టెక్నాలజీ తోటి హైదరాబాద్కే తలమానికం అయితే ఇది మంచి అందమైనటువంటి ఫ్లైఓవర్ చేయాలి. దీనికి మోటుగా వెనకటికి ఊర్లలో గ్రామాలలో ఏదో 100 సంవత్సరాల కింద ఉన్నట్టు కాదు, దీన్ని చేద్దామని చెప్పేసి నితిన్ గడ్కరీ దగ్గరికి వెళ్ళి మళ్ళీ రివైజ్ ప్రపోజల్ చేయడం జరిగింది. ఆ రివైజ్ ప్రపోజల్లో ఇటు అటు తిరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొంతమంది పట్టించుకోకుండా మళ్ళీ అక్కడ ఆర్ఎన్బి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి మల్రెడ్డి రామరెడ్డి గారు ఆర్ఎన్బి చైర్మన్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో అందరితోటి మళ్ళీ ఎంపీ గారు స్వయంగా మాట్లాడి దీన్ని మొత్తం డిపిఆర్ చేంజ్ చేయండి, ఇది ముఖ్యంగా లక్షలాది మంది పోయేటువంటి దారి కాబట్టి దీనికి మెట్రో సెక్షన్ ఉన్నది, అవుటర్ రింగ్ రోడ్ వరకు మెట్రో ఏ విధంగా వెళ్ళాలి, ఫ్లైఓవర్స్ ఏ విధంగా ఉండాలని చెప్పి రివైజ్ మ్యాప్ చేయడం జరిగింది. దీని విషయంలో మాకు ముఖ్యంగా ఎంపీ గారు గెలిపించుకున్నందుకు వారు నిత్యం ఎల్బీనగర్కి ఏదో విధంగా పనిచేస్తున్నారు. దాన్ని ఎంత పెద్ద సమస్య ఈరోజు పార్లమెంట్లో ప్రస్తావించి ఈ విషయాన్ని ప్రస్తావించినందుకు ఎల్బీనగర్ ప్రజలందరి తరఫున ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఆయన ఈరోజు ఎల్బీనగర్ ప్రత్యేక శ్రద్ధ కూడా చూపిస్తున్నాడు. దీని మీద రివైజ్ ప్లాన్ చేసినట్టయితే ఒకటే పిల్లర్ మీద కారిడార్ లాగా చేస్తే ఒకటే పిల్లర్ మీద రోడ్డు, ఆ రోడ్డు పైన మనం ఫ్లైఓవర్ మెట్రో పోతే ఇది మహారాష్ట్రలో ఉన్నటువంటి పూణేలో ఉన్నదని చెప్పేసి తెలవడం జరిగింది. దాన్ని ప్రపోజల్ చేయండి, రివైజ్ చేయండి, దీనికి ఎంత బడ్జెట్ కానీ మేము నితిన్ గడ్కరీ గారితో చేపిస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించినట్టయితే తొందరలో పనులు అవుతాయని చెప్పి చేస్తున్నాం. మేము అందరం కూడా నా మన్సూరాబాద్ డివిజన్ తరఫున, ఇంకా అనేక మంది తరఫున, జిహెచ్ఎంసీ తరఫున ప్రత్యేకంగా ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అందరూ చిన్న చిన్న విషయాలు ఏదో విషయాలు ఏదో ప్రస్తావిస్తున్నారు, కానీ ప్రజలు నిత్యం వాడుకునేటువంటి రోడ్ ఇది. ప్రజలు నిత్యం ఏదో విధంగా ఇక్కడ అక్కడ ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి వ్యాపారస్తులు కూడా చేసుకోవడానికి కానీ అనేకంగా ఈ ఎల్బీ నగర్కు ఇది ముఖ్యమైనటువంటి ద్వారం కాబట్టి ఇంటికి మెయిన్ డోర్ ఎంత ముఖ్యమో హైదరాబాద్కు ఈ రోడ్ అంత ముఖ్యం, ఇంత నీట్గా ఉండాలి, ఇంత ప్రజల సౌకర్యంగా ఉండాలని చెప్పి ప్రత్యేక శ్రద్ధతోటి పార్లమెంట్లో ప్రస్తావించి దీన్ని ప్రపోజల్స్ పంపించి దీన్ని పని అయ్యే విధంగా ప్రయత్నం చేస్తున్న మా ఎంపీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంటే ఇక్కడ ఉన్న కమర్షియల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి లాస్ వస్తుంది కాబట్టి అని అంటున్నారా, లేకపోతే ఇక్కడున్న ప్రజలకి కూడా ఇబ్బంది కలుగుతుందా?
కమర్షియల్ వాళ్ళ దగ్గరకు ఎవరు పోతారు? ప్రజలే పోతారుగా. ప్రజలు ఉంటేనే కమర్షియల్ నడుస్తుంది. కాలనీ వాసులకు అందుబాటు అయినటువంటి షాపులకు పోవడానికి కానీ ఇక్కడ కమర్షియల్గా కాకుండా మెయిన్ ఏంటంటే మా నల్గొండ, విజయవాడ ఇక పోయేటోళ్ళకు ఈజీగా పోవచ్చు. లేకపోతే 4-5 జంక్షన్ల దగ్గర రెడ్ లైట్లు పడుతుంటాయి. అట్లా కాకుండా వాళ్ళ దగ్గర ఎక్కితే ఐతనార్లో దిగిరు అంటే ఐతనార్ దగ్గర నుంచి మనకు ఈజీగా మూవ్మెంట్ అవుతుంది. అట్లా కింద నుంచి మాకు ఫ్లైఓవర్స్ ఉండడం అయితే ఇక్కడ నుంచి అప్పు ఉన్నది, ఇక్కడ నుంచి నీళ్ళు వస్తే మా ఇక్కడ పెద్ద చెరువు ఉన్నది, నీళ్ళన్నీ అక్కడ వెళ్ళిపోతాయి. ఇక్కడ మాకు కనెక్టివిటీ ఉంటుంది అని చెప్పి వనస్థలిపురం, మన్సూరాబాదు ఇవన్నీ కనెక్టివ్ ఉంటుంది. ఎప్పుడైనా ప్రజలు వస్తేనే షాపింగ్ మాల్ నడుస్తుంది. ఆ షాపింగ్ మాల్ నడవాలన్నా కూడా మేము ప్రజలు లేదా పనికి మాల షాపులు పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తారు? ప్రజలకు అనుకూలమైనటువంటి ప్రజలకు అందుబాటులో ఉండేటి వాళ్ళే షాపులు పెడతారు. కాబట్టి ఇప్పుడు బ్యాంకెట్ హాల్స్ ఉన్నాయి, ఫంక్షన్లు చేసుకుంటారు, లేదా సినిమా థియేటర్లు ఉన్నాయి, అనేక మంది బట్టల షాపులు ఉన్నాయి, అనేక కాస్మెటిక్స్ షాపులు ఉన్నాయి. అవి పోవడానికి నిత్యావసర వస్తువులు, ఈ రోడ్ ఎంత అవసరమో ఆ షాప్ కూడా అంత అవసరం. కానీ వ్యాపారస్తుల గురించి కాదు ఇది చేసేది, ప్రజలకు అనుగుణంగా పోవాలని చెప్పి చేయడం జరుగుతుంది.
అంటే ఇక్కడ జనరల్ గా చూసుకున్న డిమార్ట్ ఉంది ఇక్కడ నియర్ బై లోనే. ఒకవేళ ఇలానే ఒక కారిడార్ ని అంటే ఎలివేట్ కారిడార్ కాకుండా సేమ్ వాళ్ళు చెప్పినట్టు సబ్వేలు ఇచ్చుకుంటూ పోతాము, అండర్ పాసెస్ ఇస్తాము అని అంటే ఇప్పటికే ఆల్రెడీ అక్కడ చాలా ట్రాఫిక్ ఉంటుంది. మరి అలాంటిది సర్వీస్ రోడ్ ఇస్తే ఇంకా ట్రాఫిక్ పెరుగుతుందా లేకపోతే తగ్గుతుందా? మరి ఏం జరుగుతుంది అసలు?
ఫ్లైఓవర్ వేస్తే 60% పైనుంచి వెళ్ళిపోతుంది, కింద వినియోగదారులు మాత్రమే తిరుగుతుంటారు. ఇవి ఈ కాలనీల చుట్టూ తిరిగేటోళ్ళు, ఇక్కడ తిరిగేటోళ్ళు, 40% ఈ చుట్టుపక్కల తిరిగేటోళ్ళు ఉంటారు. మామూలుగా ఇప్పుడు ఈడికెళ్ళి చౌటుప్పల్ పోయటానికి కింద ఏం పని ఉంటుంది, ఈడికెళ్ళి విజయవాడ పోయటానికి కింద ఏం పని ఉంటుంది? అందుకని మేము అంటున్నాం అవుట్స్కట్ వేయడం మంచిది. అది ఆ ఏసుడులో ఏంటంటే వెనకటి మోటుగా వేసుకోవడము, చిన్న చిన్న బ్రిడ్జ్ లాగా కట్టడము, మళ్ళీ దాన్ని సరిపోకుండా యాక్సిడెంట్లు కావడం కాకుండా ఓ మంచి ఇప్పుడైతే అడ్వాన్స్ టెక్నాలజీ తోటి జరుగుతున్నటువంటి స్టీల్ బ్రిడ్జిలు అని అలాంటివి ఏమని చెప్తున్నాం. దాంట్లో మా ఎంపీ గారు ముందు అడ్వాన్స్ అయ్యి ప్రత్యేకంగా ఢిల్లీ నుంచి అధికారులను, ఆర్ఎన్బి అధికారులు అందరినీ పిలిపించి ప్రత్యేకంగా చూపించడం జరిగింది. వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. మా అందరికి ప్రజలకు అనుగుణంగా చేయమంటుండ అది పార్లమెంట్లో ప్రస్తావించినందుకు మాకు పెద్దగా గర్వంగా ఉంది అంతే.
Thank you.